గౌరవనీయులైన లోకేష్ గారికి CPI పార్టీ విజ్ఞప్తి చేస్తూ ఉంది. మీరు అధికారంలోకి రాకముందు మంగళగిరి నియోజకవర్గంలో సుమారు ఇరవై నుంచి ఇరవై ఐదు వేల ఇళ్ళ కావాల్సినటువంటి లబ్ధిదారులు ఉన్నారు. వాళ్ళందరికీ నేను అధికారంలో రాగానే ఇళ్ల స్థలాలు ఇచ్చి ఇల్లు నిర్మాణం చేసే విధంగా ప్రయత్నం చేస్తానన్నారు. అంతేకాక మీ కూటమి ప్రభుత్వం నూట డెబ్బై ఐదు హామీలు ఇచ్చింది. వాటిలో సూపర్ సిక్స్ అని చెప్పేసి సూపర్ సిక్స్ పథకాలను ఇమీడియట్గా అమలు చేస్తాం, అది వాంటింగ్ అని చెప్పి చెప్పారు. అయితే ఇంతవరకు సూపర్ సిక్స్లో మీరు కేవలం ఒక పెన్షన్ విధానాన్ని మాత్రమే మీరు అమలు చేస్తున్నారు. మిగతా విధానాలు ఏవి కూడా అప్పుడు పడతాం ఇప్పుడు పడతా ఉంటున్నారు. ఏదేమైనప్పటికీ నిరుపేదలు అద్దెలు కట్టలేక, అంటే ఇప్పుడు ప్రజల దగ్గర కొనుగోలు శక్తి తగ్గిపోయింది, ఉత్పత్తి పెరిగినప్పటికీ బడా కార్పొరేటర్లు లాభపడుతున్నారు కానీ సామాన్యులు మధ్యతరగతులు ఇబ్బంది పడుతున్నారు. దానివలన చేసిన వేతనాలు, వచ్చే వేతనాలు వీరికి మూడు పూటలు తినడానికి కాదు, ఒక పూట తినడానికి ఇబ్బంది అవుతుంది. మొన్న సర్వే ప్రకారం దేశంలో ముప్పై ఐదు శాతం మంది కేవలం ఒక పూట తినే పరిస్థితి ఏర్పడిందని చెప్పి అంటున్నారు. అట్లాంటి వాళ్ళందరికీ మీరు అండగా ఉంటారని చెప్పేసి మేము విన్నవించుకుంటున్నాం. కావున కూడా అర్జీలు పెడుతున్నారు. మన నియోజకవర్గంలో కూడా మా టౌన్లో కానీ మండలంలో కానీ తర్వాత తాడేపల్లి, దుగ్గిరాల మండలంలో కూడా అర్జీలు అయితే పెట్టడం జరిగింది. మరి కొన్ని సచివాలయాల్లో అప్లోడ్ చేసుకున్న కొన్ని సచివాలయాలు లేదు. మరి ఎందుకు ఆగుతున్నారు కూడా తెలియని పరిస్థితి ఉంది. మరి మీరు ఈ మధ్య కొంత ఇటు రత్నాల చెరువు కానీ మరో ప్రాంతంలో కానీ ఇల్లు వేసుకుని ఉండే వాళ్ళకి మీరు పట్టాలు ఇవ్వడం జరిగింది. చాలా సంతోషం అండి. మేము అందరం కూడా అప్రిషియేట్ చేస్తున్నాము. అంతేకాకుండా ఈ నిరుపేదలకు ఇల్లు ఇస్తారని చెప్పి ఎంతో ఆశగా మరి ఈ చేసేటటువంటి కార్యక్రమాలకి కూలి వేతనం కూడా మానుకొని ఈ కార్యక్రమాలు జయప్రదం చేస్తున్నారు. కాబట్టి మేము మీరు మరలా ఒకటికి రెండు సార్లు కార్పొరేషన్ అధికారులను కలిసాము, సచివాలయంలో కలిసాము, మండల అధికారులను కూడా కలిసాము. మరి ఇంతవరకు కూడా మీరు వీటిపై శ్రద్ధ చూపట్లేదు. కాబట్టి రేపు రెండవ తేదీన, జూన్ రెండవ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇళ్ల స్థలాల ఆందోళన కార్యక్రమాన్ని స్థానిక ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర కానీ, లేకపోతే మండల ఆఫీస్ దగ్గర కానీ, లేకపోతే మున్సిపల్ కార్యాలయం దగ్గర కానీ CPI పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ధర్నాలు చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ పేదల యొక్క దుస్థితిని గమనించి మీరు ఇమీడియట్గా ఇళ్ల స్థలాలు ఇచ్చి పట్టణాల్లో రెండు సెంట్లు, గ్రామాల్లో మూడు సెంట్లు ఇచ్చి మరి ఇంటి నిర్మాణానికి ఇప్పుడు పెరిగినటువంటి రేట్లు తీస్తే ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఐదు లక్షల రూపాయలు కూడా సరిపోవు, కానీ ఐదు లక్షల రూపాయలు ఇస్తే నా మాత్రమే కట్టుకొని వారి యొక్క ఇల్లు అద్దెలు కట్టుకునే దుస్థితి తప్పిద్దని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
రెండో తారీఖున భారత కమ్యూనిస్ట్ పార్టీ అన్ని మండల కేంద్రాల దగ్గర ఈ విధంగా ధర్నా కార్యక్రమాన్ని పిలుపునివ్వడం జరిగింది.
ఆ రోజు మేము అధికారంలో వస్తే పట్టణాల్లో రెండు సెంట్లు, గ్రామాల్లో మూడు సెంట్లు ఇస్తామన్నారు. సూపర్ సిక్స్ అమలు చేస్తున్నటువంటి ప్రభుత్వం డబ్ల్యూ సర్కార్ అధికారంలో వచ్చి రేపు జూన్కి సంవత్సరం అవుతుంది. అయినా కానీ ఇంతమటికి ఒక్క పింఛన్ తప్పితే అమలు చేసిన దాఖలు లేదు. చెప్తుందిగా చెప్తున్నా తప్పితే మన మంత్రిమండలి కూడా పట్టణాల్లో రెండు సెంట్లు, గ్రామాల్లో మూడు సెంట్లు ఇస్తామని చెప్పినటువంటి ఈ యొక్క ప్రభుత్వం ఇంతమటికి ఎక్కడ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఒక్క సెంటు సేకరణ చేసి లేదు ప్రజలకి ఇళ్ల స్థలాల కోసం. అందుకోసం లబ్ధిదారులు ఈ నియోజకవర్గంలో ఇరవై ఏళ్ళ నుంచి ఇరవై ఏళ్ళ మంది లబ్ధిదారులు ఉన్నారు. దానిలో నివాసిస్తున్న ఇల్లు వేసుకొని నివసించే లబ్ధిదారులు ఏడు వేలు ఉన్నారు. మిగతా పద్దెనిమిది వేల మందికి లబ్ధిదారుకి ఇళ్ల స్థలాలు సేకరణ చేయాలి. స్థలం సేకరణ చేసి వారికి రెండు సెంట్లు వాటిని పట్టణంలో రెండు సెంట్లు స్థలం ఇచ్చి ఇల్లు కూడా ఐదు లక్షలు అని చెప్పి CPI పార్టీ డిమాండ్ చేస్తుంది. దానికోసం నవంబర్ నుంచి అన్ని సచివాలయాల్లో అర్జీల రూపంలో ప్రజల చేత అర్జీలు పెట్టడం జరిగింది. అది మీ దృష్టికి కూడా వచ్చింది. అర్జీలు కూడా అంతకుముందు కూడా లబ్ధిదారులు ఇరవై వేల మంది లబ్ధిదారులు ఈ నియోజకవర్గంలో ఉన్నారు. గత ప్రభుత్వం సెంటు భూమి ఇచ్చింది, అది కోర్టులకు వెళ్ళి అవన్నీ ఆ రోజు ఆగినిషం ఆ యొక్క పట్టాలు కూడా రద్దు చేసినటువంటి దాఖలు కనపడుతుంది. అందుకోసం ఆ లబ్ధిదారులందరికీ వెంటనే రెండు సెంట్లు ఇచ్చి ఐదు లక్షలు ఇచ్చి ఇల్లు కట్టడానికి అని చెప్పి నేను CPI పార్టీ డిమాండ్ చేస్తున్నాం. త్వరితగతిన పూర్తి చేయాలని. అదేవిధంగా సూపర్ సిక్స్ ఒక పింఛన్ ఇచ్చేసి ఈరోజు నిరుద్యోగ గురించి నిరుద్యోగ నిరుద్యోగ గురించి లేదు, రైతుకి రైతు భరోసా లేదు, మహిళలకి పదిహేను వందలు ప్రతి మహిళకి ఇస్తాను పదిహేను వందలు లేదు, విధంగా ఆ తల్లికి వందనం లేదు. ఈరోజు అవన్నీ కూడా అమలుపరచాలి. ఏ రోజైతే ఆ ఎలక్షన్ మీరు ఏవైతే మేనిఫెస్టోలో ఇచ్చి సూపర్ సిక్స్ అమలు చేస్తున్నారో అవి అమలు పరచాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అమలు పరచడంతో ఈ ప్రభుత్వానికి గత ప్రభుత్వాలు ఏ విధంగా బోలు చెల్లించుకున్నాయో మీరు కూడా చెల్లించుకోవచ్చని వెంటనే అమలు చేయాలని చెప్పి మేము CPI పార్టీకి డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా జూన్ రెండో తారీఖు జరుగు మంగళగిరి కార్పొరేషన్ జరుగు ఈ యొక్క కార్యక్రమాన్ని లబ్ధిదారులందరూ పాల్గొని జయప్రదం చేస్తుందిగా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం.